హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే తొందరగా వచ్చినాం తోటలకి. ఎందుకు వచ్చినామంటే హేమలత అక్క వాళ్ళు అర్జెంటుగా రాండి అని ఫోన్ చేసిర్రు పొద్దు పొద్దుగాలనే. ఇగో తొందరగా అయితే వచ్చినాం తోటలకి. తోటలోకి వచ్చి బర్రెలకు నీళ్ళు దాపి గడ్డేసి వెళ్తున్నాం. మరి అసలు అక్క ఎందుకు రమ్మన్నదో ఏమో తెలియదు. మరి ఇంకా పోయినాక చెప్తాం అసలు అక్క ఎందుకు రమ్మన్నది అనేది. పొద్దుగాల వచ్చినాం ఈరోజు. హాయ్ చెప్పురా. ఇగో మా బర్రెల నీడకైతే కట్టేసినాం, గడ్డేసి వెళ్ళిపోతాం ఇక. ఓకేనా మరి, బాయ్. ఆ?